హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు సింపుల్ అండ్ టేస్టీగా పెప్పర్ చికెన్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త బాగా ఫ్రై అయ్యాయంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవంతా కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చూడండి, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర బాగా చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్క అంతా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఐదు వందల గ్రాముల చికెన్ వేసుకోవాలి. చికెన్ పీస్ అనేది మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి one tablespoon salt add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఈ విధంగా ఫామ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వాటర్ అంతా కూడా మనకు డ్రై అయిపోయేంత వరకు చికెన్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి టేస్టీగా చికెన్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చికెన్ పీస్ అయితే చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. ఇలా చేసుకున్న చికెన్ ఫ్రైలోకి రసం కాంబినేషన్గా తిన్నామంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
మీరు.
కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.